Welcome to AHT Times channel friends. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 7 గంటల నుండి అయితే బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే దీని కారణంగా మనకు విద్యార్థులకు సంబంధించినటువంటి పాఠశాలలు కానివ్వచ్చు, కాలేజీలు కానివ్వచ్చు, అలాగే RTC బస్సులకు సంబంధించి కూడా అయితే మనకైతే మూసివేసే అవకాశం అయితే, నిలిపివేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. సో అందరికీ అంతరాయం అయితే కలగబోతుందండి. అయితే ఈ బంద్ అనేది ఏ కారణంగా నిర్వహించబోతున్నారు ఏంటి, దానికి సంబంధించి మీకు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేవి ప్రతి ఒక్కటి మీకు జెన్యున్గా విత్ ప్రూఫ్తో మీకు వీడియో అనేది చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి మనకు ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే దీని కారణంగా మనకు విద్యార్థులకు సంబంధించినటువంటి స్కూల్స్ కానివ్వచ్చు, కాలేజెస్ కానివ్వచ్చు, అలాగే మనకు షాపులు కానివ్వచ్చు, ప్రభుత్వ కార్యాలయాలు కానివ్వచ్చు, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు RTC బస్సులు కూడా అయితే అంతరాయం అయితే కలగబోతుందండి. అయితే ఈ బంద్ దేని కారణంగా నిర్వహించబోతున్నారు, ఎవరు నిర్వహించబోతున్నారు, దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ ఇప్పుడిప్పుడే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నేడు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నిరసనలు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేయాలంటూ నేడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నిరసన కార్యక్రమాలు అయితే చేపట్టనుంది. సో మనకు నియోజకవర్గ కేంద్రాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు నిరసనలకైతే దిగనున్నారు. సో ఇక్కడ కాంగ్రెస్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి గులాబీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. సో రేపు జిల్లా కలెక్టర్లు, ఆర్డీఓలకు వినతి పత్రాలు అందజేయబోతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు ఏంటంటే సో మనకు బీఆర్ఎస్ పార్టీ సో కాంగ్రెస్ సంబంధించి ఏదైతే హామీలు అయితే ఇచ్చారో సో వాటిని నిలబెట్టుకోవడం లేదంటూ సో మనకు గులాబీ నేతలు డిమాండ్ చేస్తూ సో దీనికి సంబంధించి నిరసనలు అయితే చేపట్టబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి మనకు రేపు కూడా ఈ నిరసనలు అనగా ఈ బంద్ అయితే ఉండబోతుంది. అయితే విద్యార్థులకు సంబంధించినటువంటి స్కూల్స్ కూడా అయితే క్లోజ్ చేయవచ్చు ఈ నిరసనల కారణంగా. అలాగే కాలేజెస్కు వెళ్ళి కూడా వీళ్ళైతే అక్కడ నిరసనలు అయితే చేయొచ్చు. సో దీని కారణంగా కాలేజెస్ కూడా అయితే ఆల్మోస్ట్ అయితే మూసివేస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అయితే మూసివేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఈ బంద్ నిరసనల కారణంగా ఏంటంటే RTC బస్సుల్లో అంతరాయం, అంటే సరైన టైంకి చేరకపోవడము, సరైన టైంకి అందకపోవడము, సో ఎవరైనా ప్రయాణికులు ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ సో ట్రాఫిక్ జామ్ అయిపోవడం, సో దీని కారణంగా ఆటంకం అయితే ఏర్పడబోతుంది. అయితే వీళ్ళు ఎవరైతే గులాబీ నేతలు ఉన్నారో సో ఎమ్మెల్యేలు, సో వీళ్ళు మాజీ మంత్రులు, వీళ్ళు ఏంటంటే రేపు ఆర్డీఓ కేంద్రాలకు వినతి పత్రాలు అయితే ఇస్తారు. అలాగే కలెక్టర్ ఆఫీసులు కూడా అయితే వినతి పత్రాలు అయితే ఇస్తారు. అయితే మనకు ఈ నిరసనలు రేపు కూడా అయితే ఉండబోతున్నాయండి. ఈ రోజు మనకు తక్కువగా అయితే ఉన్నాయి కాబట్టి సో రేపు తీవ్ర స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏంటంటే నిరసనలు అయితే చేసి సో ప్రభుత్వం చెప్పినటువంటి స్కీమ్స్ను అయితే అమలు చేయడం లేదని సో దీని కారణంగా అయితే నిరసనలు అయితే చేస్తున్నారు. సో దీనికి ప్రభుత్వం ఎలాగ స్పందిస్తుంది ఏంటి, సో పోలీస్ శాఖ వీటిని అడ్డుకుంటారా ఏంటి అనేది మనం అయితే వేచి చూడాల్సి అయితే ఉంది. సో ఇదంటే మనకు ఈ కారణం చేత అయితే మనకు బంద్ అయితే నిర్వహించబోతున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా విత్ ప్రూఫ్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.